నమస్తే అండి, నేను మీ Jyothi Panthangi. Welcome to my channel. అందరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంకా మన వీడియో వచ్చేసి మన ఛానల్లో చాలా రోజులు అవుతుంది కదా. ప్రస్తుతం అయితే ఈ వీడియో Tirupati వీడియో అండి. నేనైతే 8th రోజు మాకు Tirupati లో దర్శనం అయ్యింది. అంటే 7th రోజు ట్రైన్కి వెళ్ళామన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం మీరు చూస్తున్నది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అనమాట. ఇక్కడ ట్రైన్ టికెట్ బుక్ చేసుకొని ట్రైన్లో వెళ్ళాము. నారాయణాద్రి ట్రైను నైట్ అంటే ఈవినింగ్ 6:30కి అట్లా స్టార్ట్ అయ్యింది. అక్కడికి వెళ్ళేసరికి 6:30 అట్లా అయ్యిందనమాట తెల్లారి. అందుకని ట్రైన్కి వెళ్ళడం జరిగింది. నైట్ అయితే జర్నీ మంచిగా ఉంటుంది, పడుకొని వెళ్ళొచ్చు అని చెప్పేసి ట్రైన్కి వెళ్ళినాం అనమాట. Tirupati లో చిన్న మొక్కు ఉండే అనమాట. మొక్కు తీర్చుకోవడానికి మేమైతే Tirupati కి వెళ్తున్నాం. ఆ మొక్కు ఏందో నేను అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్తా. ఇంకా మొక్కేందో చెప్పే సమయం అయితే వచ్చేసింది. మేమైతే మెట్లకి బొట్లు పెట్టేది, మెట్టు పూజ చేయడం అయితే మొక్కు ఉందన్నమాట. ఒక 4-5 ఇయర్స్ అవుతుంది అది. అది ఒకసారి వెళ్ళినాం కానీ అప్పుడు వర్షాలు వచ్చి అప్పుడు పెట్టలేకపోయినాం అనమాట. ఇంకా మేమైతే శ్రీవారి మెట్టు మార్గం నుండి బొట్లు పెడదామని అనుకుంటున్నాము. ఎందుకంటే aliperi metumargam కొంచెం ఒక 1000 మెట్లు ఎక్కువ ఉంటాయి, ఇక్కడైతే ఒక 1000 మెట్లు తక్కువ ఉంటాయని అని అన్నారు. అందుకని మేము ఇక్కడి నుంచి పెట్టాలనుకున్నాము. అయితే srivari mettu margam మేము ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం అనమాట. అలిపిరి అయితే చాలాసార్లు ఒక 9-10 ఒక 10 సార్లనే ఎక్కుంటాను నేను. కానీ శ్రీవారి మెట్టు అయితే ఫస్ట్ టైం వచ్చామన్నమాట. ఇది రైల్వే స్టేషన్ నుంచి 20 కిలోమీటర్స్ అయితే ఉన్నదన్నమాట దూరము. అక్కడి నుంచి మనకు ఫ్రీ బస్సులు కూడా ఉంటాయి. ఇంకా మేమైతే ఒక ఆటో మాట్లాడుకొని వచ్చేసినాం అనమాట. ఇంకా ఫ్రీ బస్ అంటే లగేజ్ కొంచెం హెవీ ఉంది, బస్ దగ్గరికి వెళ్ళి ఎక్కాలి, ఇవన్నీ ఇబ్బంది అయితే అని కొంచెం ఛార్జ్ ఎక్కువనే తీసుకుంటారు. ఎందుకంటే 20 కిలోమీటర్స్ కదా. ఇంకా అవి మనం ఛార్జ్ ఇంత పెట్టలేము అనుకున్నప్పుడు ఫ్రీ బస్ ఎక్కి రావచ్చు, అందులో ఏమి ఇబ్బంది ఉండదు. అక్కడ వచ్చిన తర్వాత అక్కడ మనం స్నానాలు చేసి మెట్లు ఎక్కాలనుకుంటే అక్కడ స్నానాల గదులు, ఉచిత స్నానాల గదులు అయితే కంపల్సరీ ఉచిత స్నానాల గదులు ఉంటాయి. ప్లస్ ఇంకా రూమ్స్ ఉండేది కూడా ఒకటి కాటేజ్ లాంటిది కూడా ఒకటి ఉంటుంది అనమాట. మరి దానికి బుకింగ్ అనేది మరి ఎట్లుంటుంది అనేది నాకు తెలియదు.
అయితే మేము మెట్టు పూజ చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి జనరల్‌గా అయితే మేము అట్లనే పైకి ఎక్కిపోయి పైన స్నానాలుగా అంటే రూమ్ తీసుకొని అక్కడ స్నానాలు చేసేది ఎప్పుడైనా. కానీ ఇప్పుడు మెట్లకి బొట్లు పెట్టాలి కదా, కొబ్బరికాయలు గినక కొట్టుకోవాలి కాబట్టి మేము స్నానాలు చేయాలనుకున్నాం. చలి బాగుంది, అందుకని నీళ్ళు చల్లగా ఉన్నాయి అక్కడ, వేడి నీళ్ళు అనేవి ఏం లేవు. ఎట్లా అట్లా స్నానం అయితే చేసేసినాం అనమాట. అయితే ఈ శ్రీవారి మెట్టు మార్గం అనేది పురాతనమైనదంట. అమ్మవారిని పెళ్లి చేసుకొని స్వామివారైతే ఈ మెట్టు మార్గం ద్వారానే పైకి వెళ్ళిండంట. అయితే అలిపిరి మెట్టు అనేది కొత్తదంట, శ్రీవారి మెట్టు అనేది పురాతనమైనది, అట్లా ప్రత్యేకమైనది. ఎందుకంటే స్వామివారు ఇక్కడి నుంచి అమ్మవారిని తీసుకొని పోయిండు కదా, అందుకని ఇది ప్రత్యేకమైందంట. అంటే నేను ఫస్ట్ టైం రావడం వల్ల నాకు కొత్తగా అనిపించింది, కానీ ఇదే పాతదంట. అంటే కొంతమంది అందరికీ తెలిసే ఉండొచ్చు, నాకు తెలియదు కాబట్టి నేను చెప్తున్నా. నాలాగా తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే తెలుసుకుంటారని చెప్పేసి. ఇంకా పసుపు కుంకుమ గురించి చెప్పిన కదా, ఒక కేజీ అయితే పసుపు తీసుకున్నా, కుంకుమ అయితే కేజీ తీసుకున్నా, రెండు అయితే 200కి 2 కేజీలు ఇచ్చిర్రు. యాక్చువల్గా మనకు ప్యూర్ పసుపు అయితే అంత రాదు కదా, రేటు బాగా ఎక్కువ ఉంటుంది. కానీ నేను అనుకోలేదు అసలు, తీసుకున్న హడావిడిగా ఇంత రేటు ఉంది, ఇంటికాంచి తీసుకుపోతే బాగుండేది. కానీ కలర్ ఏం కలపలేదు నేను తీసుకున్న పసుపులనైతే. కాకపోతే బియ్యం పిండి కలిపిర్రు ఎక్కువ, అంటే బియ్యం పోసి పసుపు కొమ్ములు పట్టిస్తారు కదా, ఎందుకంటే తక్కువ కాస్ట్కి ఇచ్చిర్రు కదా. మనం ఆడికి పోయిన తర్వాత కానీ మనకు అర్థం కాదు ఆ విషయం. కాకపోతే నేను మనం ఇప్పుడు మీరు ఇక్కడి నుంచి తీసుకొని పోవాలని ఏముండదు, అక్కడ మనకు పసుపు కుంకుమ అట్లనే పెట్టడానికి ఆ బౌల్స్, ప్లాస్టిక్ బౌల్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట అక్కడి నుంచి. ఇంకా మనం పోయి అక్కడ కొనుక్కొని పెట్టుకోవచ్చు. కాకపోతే 10 రూపాయలు రేట్ ఎక్కువ అవుతుంది, మనం ఇంటికాడ తీసుకుపోతే కొంచెం రేట్ తక్కువ అవుతుంది అంతే. ఇంకా కాకపోతే పసుపు అయితే మనం ఇంటికాంచి తెచ్చుకోవడం బెస్ట్, పసుపు కుంకుమ, ఎందుకంటే ఒరిజినల్ది దొరుకుతుంది. అక్కడ కొంచెం బియ్యం పిండి కలిపింది దొరికింది అంతే, అంతకంటే ఎక్కువ ఏం కలర్స్ అయితే ఏం కలపలేదు. ఇంకా మేమైతే అవి తీసుకొని పసుపు అయితే మంచిగా లూజ్గా కలిపేసిన అనమాట. లూజ్గా కలుపుకొని కుంకుమ మాత్రం అట్లాగే డ్రైగా పెట్టుకొని పెట్టుకుంటా వచ్చేసినాం అనమాట. మేము ఒకరు పసుపు ఒకరు కుంకుమ అట్లా పెట్టకుండా ఒకరు అలసిపోతే ఇంకొకరు ఉండేటట్టుగా ఏం చేసినామంటే పసుపు గిన్నెలోనే కుంకుమ గిన్నె పెట్టేసుకొని 3 వేళ్ళు నామాల్లాగా ఇట్లా పెట్టుకుంటూ పైకి వచ్చేసినాం అనమాట. ఫస్ట్ చూసినప్పుడైతే ఇంకా ఎప్పుడైతుంది పెట్టగలుగుతామా లేదా అని నాకు ఏది ఇంటి దగ్గర ఉన్నప్పుడు అనిపించింది. అబ్బా అన్ని మెట్లు ఉంటాయి కదా ఎప్పుడు ఎక్కుతాం. ఇప్పుడు మనకి అలిపిరి మెట్టు దగ్గర నుంచి చాలా మెట్లు ఉంటాయి, 9 కిలోమీటర్స్ ఉంటుంది కదా. శ్రీవారి మెట్టు కూడా అంతే ఉంటుందేమో అనుకున్నా. కొన్ని మెట్లు తక్కువ ఉంటాయని అన్నారు అందరూ. అంటే ఒక 1000 మెట్టు తక్కువ ఉంది ఎంతైనా సరే అక్కడికి ఇక్కడికి. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత స్నానాలు చేయంగానే అసలు మెట్లు ఎక్కువ ఉంటాయి పెట్టగలిగామో లేమో అని అసలు ఆలోచన బ్రెయిన్లోకి కూడా రాలేదు తెలుసా నాకు. ఎంత హ్యాపీగా మెట్లకు బొట్లు పెట్టుకుంటే ఎక్కాలి అన్న ఒక్క ఆలోచన తప్ప ఏం లేదు. అట్లా పెట్టుకుంటూ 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 వస్తున్నాము. అక్కడక్కడ మనకు నంబర్స్ వేసి ఉన్నాయి మెట్లకి. చూస్తే అప్పుడే ఇన్ని మెట్లు పెట్టినామా అనిపించింది అనమాట. స్టార్టింగ్ కొంచెం మంచిగా ఈజీగా అల్కగా ఉంది. అట్లనే చుట్టుపక్కల చూస్తే ఇప్పుడు మీరు చూస్తున్నారు సెలయేర్లు. అసలు మీ అందరికి ఇట్లనే అనిపిస్తుంది, నాకు ఇట్లా అనిపిస్తుంది. ఎన్నిసార్లు కొండకి పోయినా కూడా కొత్తగా పోయినట్టే అనిపిస్తుంది అనమాట. అక్కడ ఫీలింగ్, అబ్బా ఎంత బాగుంది ప్రకృతి అనిపిస్తుంది. నాకైతే అట్లా అనిపిస్తుంది. ఇప్పుడు కొంచెం సమ్మర్ వస్తే చెట్లు ఎండిపోతాయి, కానీ సమ్మర్లో మేము ఎక్కువ శాతం సమ్మర్లో పోతాం. కానీ ఎంత బాగున్నాయి చూడు చెట్లు. ఇక్కడ ఒక బుడ్డోడిని చూసిరా, ఆ బుడ్డోడు మెట్లు పెట్టుకుంటూ ఎక్కుతుండు. వాడు ఎంత చిన్నగా ఉన్నాడు, వాడు ఒక నాకు తెలిసి ఒక 5 years ఉండో లేడో అనిపిస్తుంది. ఎంత ముద్దుగా బొట్లు పెట్టుకుంటూ ఎక్కుతున్నాడు. అందుకే అంటారు కదా, భక్తికి ఏజ్ తోటి సంబంధం ఉండదు. మనం దేవుణ్ణి పూజించాలి కానీ ఏజు, శరీరము, అంగవైకల్యము ఏవి అడ్డు రావు. ఆ దేవుడి మీద ఒకటి మాత్రం మనసు అయితే లగ్నం చేయాలి. అదొక్కటి చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనిపించింది వాడిని చూస్తుంటే నాకు. ఇంకా వాడిని చూసిన తర్వాత నాకు ఇంకా ఎక్కువ ఉత్సాహం వచ్చిందనమాట ఆ బుడ్డోని చూసినప్పుడు. ఇంకా అట్లా పెట్టుకుంటా నేను కొద్దిసేపు, నా బిడ్డ కొద్దిసేపు అట్లా పెట్టుకుంటా పైకి వచ్చేసినాం. అప్పుడే వచ్చేసినావా అనిపించింది అనమాట నాకు. ఆ చుట్టూ కొండల్ని అవన్నీ చూసుకుంటా. అట్లానే మేమేం గాబరా గాబరాగా పైకి అయితే ఏం రాలేదు, మంచిగా ప్రశాంతంగానే పెట్టుకుంటా వచ్చేసినాం అనమాట కొండపైకి. ఇంకా మెట్లన్నీ పెట్టేసిన తర్వాత పైకి వచ్చిన తర్వాత ఉన్న పసుపు కుంకుమ అయితే అక్కడ పోసేసిన అనమాట నేను. మాకైతే 2.5 గంటల సమయం పట్టింది అంతే మెట్లకు బొట్లు పెట్టేసరికి. పైకి వచ్చేసరికి మొత్తం టోటల్ మెట్లు వచ్చేసి 2388 మెట్లయితే ఉన్నాయన్నమాట. ఇంకా కొంతమంది అయితే హారతి బిళ్ళలు కూడా వెలిగించుకుంటారు, వాళ్ళ వాళ్ళ మొక్కులు అనమాట. ఎలా మొక్కుకుంటే అట్లా పెట్టుకుంటూ వస్తారు అనమాట. ఆ మెట్టు మార్గంలో అయితే చాలామంది మెట్లు బొట్లు అయితే చాలామంది పెడుతున్నారు. ఆ రోజు అయితే ఒక నలుగురు ఐదుగురు పెట్టడం చూసిన నేను. ఇంకా అంతా పెట్టిన తర్వాత ఇక్కడ నామల్లాగా ఉంది కదా, ఇదే లాస్ట్ అనమాట. ఇంకా కొంచెం ముందుకు కూడా ఒక మండపం లాగా ఉంది, అక్కడ కూడా పెడుతున్నారు అందరూ. నేను మిగిలిపోయిందంతా కలిపేసిన కదా, అదంతా అక్కడ నామాల్లాగా పెట్టేసిన అనమాట. పసుపు అంతా అక్కడ పోసేసిన, ఈ మిగిలిందంతా అక్కడ నామాలు పెట్టేసిన. ఎలాంటి ఇబ్బంది పడకుండా మంచిగా పైకి అయితే పెట్టుకుంటూ వచ్చేసిన. నేనైతే బ్యాక్ పెయిన్ వస్తుందేమో, ఇట్లా మోకాళ్ళు నొస్తాయేమో అట్లా అని ఏం అనిపించలేదు. పైకి వచ్చిన తర్వాత కొంచెం హైట్గా ఉండడం వల్ల కొంచెం ఆయాసం లాగా అనిపించింది తప్పిస్తే మిగతా ఎక్కడ ఏమి ఇబ్బంది కలగలేదు.
కొండపైకి వచ్చేసినాం. రూమ్ తీసుకొని స్నానాలు చేసి మంచిగా వెంగమాంబలకి వెళ్ళి ఫస్ట్ వరాహస్వామి దర్శనం చేసుకొని వెంగమాంబలకి వెళ్ళి మంచి భోజనం చేసేసి ఇంకా లైన్లోకి వచ్చేసినాం అనమాట. దర్శనం అయితే మంచిగా జరిగింది. 6 o'clockకి మాకు దర్శనం ఉండే, కానీ మేము 4ంటికే వెళ్ళి లైన్లో నిలబడ్డాం. 6 గంటలకు బయటకు వచ్చేసినాం అనమాట. లైట్లు చూడండి దగదగ మెరిసిపోతుంది అసలు ఆ ఏరియా అంతా. సెట్టింగులు ఇంకా ఇంకా కొన్ని రెడీ కాలేదు, ఎందుకంటే మేము 8th రోజు కదా అక్కడ ఉన్నది. 10th రోజు ముక్కోటి ఏకాదశి కాబట్టి అన్ని సెట్టింగ్లు వేస్తున్నారు, లైట్లు వేసిర్రు. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంకా కొంచెం సెట్టింగ్స్ ముందర ఒక టెంపుల్ సెట్టింగ్ వేస్తున్నారు మేము అక్కడ ఉన్నప్పుడే. ఇంకా బాగా చలిగా ఉంది, అట్లా మెట్లు ఎక్కి వచ్చినాం కాబట్టి ఇంకా పైకి కొబ్బరికాయ కొట్టడం, అక్కడ కర్పూరం వెలిగించడం అదేం చేయలేదు. డైరెక్ట్ వెళ్ళి రూమ్కి వెళ్ళి పడుకున్నాం అనమాట. ఇంకా రూమ్ పొద్దున్నే ఖాళీ చేయమన్నారు, ఎందుకంటే అసలు మేము రూమ్ బుక్ చేసుకోలేదని చెప్పిన కదా. నైట్ ఇంకా అక్కడ మేము వెతుక్కుంటే మాకు దొరికింది కాబట్టి పొద్దున్నే ఖాళీ చేయమన్నారు. ఎందుకంటే మళ్ళీ ముక్కోటి ఏకాదశికి వచ్చే వాళ్ళు బుక్ చేసుకున్నారు అని చెప్పారు. సర్లే నైట్కి అయితే ఇచ్చిర్రు కదా అనుకొని ఇంకా పొద్దున్నే స్నానాలు గట్రా చేసుకొని బ్యాగులు మాత్రం అక్కడ పెట్టుకొని ఇచ్చారు. బ్యాగులు పెట్టుకొని మళ్ళీ కొండ దగ్గరికి మళ్ళీ స్వామివారి దగ్గరికి వచ్చి ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకొని హారతి వెలిగించుకొని దండం పెట్టుకొని అక్కడి నుంచి మళ్ళీ తొందరగానే అక్కడ స్టార్ట్ అయిపోయింది భోజనం, అన్నదానం. అక్కడికి వెళ్ళి తినేసి ఇంకా ఇంకా టైం అయితే బోల్డ్ అంత ఉందన్నమాట. ఇంత తొందరగా పోయి మళ్ళీ రైల్వే స్టేషన్లో కూర్చోలేం కదా, కింద ఏమైనా చూసుకుందాం అనుకున్నాం అనమాట. అందుకని ఒక కార్ బుక్ చేసుకొని కార్ మాట్లాడుకొని కిందికి వెళ్ళిపోయి ఇస్కాన్ టెంపులు, అలాగే మన కపిల తీర్థము, అమ్మవారు అల్వేలు మంగమ్మని అట్లా దర్శనం చేసుకొని ఇంకా అటు నుంచి అటే రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయి వచ్చినాం అనమాట. ఇదండి నా Tirupati ప్రయాణము, మొక్కు అన్నీ తీరిపోయినాయి అన్నమాట. ఇది నేను వెళ్ళింది అక్కడక్కడ చిన్న చిన్న బిట్లు తీసుకొని మీరు చూస్తారని చెప్పేసి ఒక వీడియో అయితే చేయడం జరిగింది. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నుంచి నా వీడియోలు అయితే రెగ్యులర్గా వస్తుంది. మీరందరూ తప్పకుండా లైక్ చేయండి. అలాగే అందరు కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.